హలో నమస్తే. ఇప్పుడే ఇరవై మూడు మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. తన్మయ, నివేద వ్యాసు, రష్మి, తాగుబోతు రమేష్ రమేష్ ప్రవీణ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఇక కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం రాజు రాచకొండ అందించగా, ఇక ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో దళిత కుటుంబానికి చెందిన సాగర్, తేజ, సుశీల అనగా తన్మయ ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటామని శారీరకంగా ఏకమవుతారు. దీంతో సుశీల గర్భవతి అవుతుంది. ఇడ్లీ సెంటర్ పెట్టుకోవాలనుకున్న సాగర్ కు అన్ని ప్రతికూలంగా మారతాయి. దీంతో డబ్బులు సంపాదించాలన్న దురాశ కారణంగా అప్పులు పాలవుతాడు. అప్పులు తీర్చి సుశీలను పెళ్లి చేసుకోవాలని తన స్నేహితుడు దాస్తో కలిసి బస్సు దోపిడీ చేయాలని ప్లాన్ చేస్తాడు. కానీ దోపిడీకి వెళ్తే వారితో విధి మరోలా ఆట ఆడింది. వారు బస్సు దహనం సంఘటనలో ఇరవై మూడు మంది మరణానికి కారణమవుతారు. కేసులో కోర్టు మాత్రం వారికి మరణశిక్ష విధిస్తుంది. ఇక ఇడ్లీ కొట్టు పెట్టుకోవాలనుకున్న సాగర్కు రుణం విషయంలో ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి? ఈజీ మనీని సంపాదించాలనుకోని ఎలాంటి వ్యసనాలకు అలవాటు పడ్డాడు? అప్పుల పాలు పడి బస్సు దోపిడీ కేసులో ఎలా ఇరుక్కున్నాడు? బస్సు దహనం కేసులో వారికి సంబంధం ఉందా? కోర్టు మరణశిక్ష విధించిన తర్వాత సాగర్ సుశీల కుటుంబ పరిస్థితులు ఏమిటి? వారికి జరిగిన అన్యాయాలు ఏమిటి? ఇవన్నీ ప్రశ్నలు తెలుసుకోవాలంటే ఇరవై మూడు మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే, సంఘంలో డబ్బు, కులం, పరపతి అనే అంశాలను బట్టి కోర్టులో తీర్పు, న్యాయం జరుగుతుందా అనే అపవాదు ఎప్పటి నుండో అందరిలో ఉంది. అలాంటి అనుమానాలకు తావిచ్చే బలమైన సంఘటనలు ఆధారంగా చేసుకొని అలాంటి కథను ఎంచుకొని సమాజంలో ఆలోచింపజేసే అలాంటి అంశాలతో రాసుకున్న దర్శకుడు రాజు అతని పాయింట్ అయితే బాగుంది. ఈ కథ సంఘటనలు, ప్రత్యేక అనుభవాలు, పరిశోధనలో తెలిసిన వాస్తవాలు ప్రేక్షకులకు చెప్పాలన్న ఆతృతతో ఎమోషనల్ స్టోరీని కొన్ని చోట్ల డాక్యుమెంటరీ లాగా తెరకెక్కించాడు. నటీనటులు పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే లో సాగర్ సుశీల పాత్రలు అయితే అత్యంత బలమైనవి. ఎలాంటి ప్రతిభ లేకున్నా కానీ ఆ పాత్రలో సజీవంగా జీవించటంలో సక్సెస్ అయ్యారని చెప్పాలి. దాదాపుగా ఎక్కువ భాగంలో కథలో భావోద్వేగం పండించడంలో ఇద్దరు పోటీ పడేలా నటించారని చెప్పొచ్చు. ఇక యాంకర్ ఝాన్సీ, తాగుబోతు రమేష్ ఇలా పేరున్న ఆర్టిస్టులు తమ టాలెంట్తో సినిమాని ఇంకా బలంగా నిలబెట్టారు. సినిమాలో నటించిన ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయి న్యాయం చేశారనే చెప్పొచ్చు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ, మ్యూజిక్, దర్శకత్వం విభాగాలు బలంగా నిలిచాయనే చెప్పాలి. అలాగే ప్రతి సన్నివేశం కూడా సహజంగా ఉండేలా జాగ్రత్త పడ్డారు. లైటింగ్, బ్యాక్ డ్రాప్ కూడా ఉపయోగించిన విధానం కథకు యాక్ట్ అయిందని చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే పలు సన్నివేశాలని ఎలివేట్ చేయగా, పాటలైతే వినటానికి క్యాచీగా లేకపోయినా కానీ దృష్టి పెట్టి వింటే మంచి సాహిత్యాన్ని వినిపిస్తుంది. ఎడిటింగ్ విషయంలో ఇంకొంచెం జాగ్రత్త తీసుకొని ఉంటే సినిమా మరో లెవెల్లో ఉండేది. అలాగే నిర్మాణ విలువలు కూడా ఈ సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఇరవై మూడు మూవీ రాజకీయంగా పలుకుబడి ఉండేవారికి కోర్టులో ఒక న్యాయం మరోసారి గుర్తు చేసే ప్రయత్నం ఇరవై మూడు మూవీ చేసిందనే చెప్పాలి. కమర్షియల్ సినిమాలు ఇష్టపడే ప్రేక్షకులకి ఈ సినిమా పెద్దగా నచ్చకపోవచ్చు. కానీ కొత్తదనం, నేచురల్ కోరుకునే ప్రేక్షకులకు అయితే సినిమా బాగా నచ్చుద్ది. మొత్తానికి ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.